నమస్తే అండి, నా పేరు వెంకటరమణ. ఇక్కడ ఇది ఉన్నది, ఇది నెట్ హౌస్ ప్రొటెక్టెడ్ కల్టివేషన్లో పాటుగా మనం ఏంటంటే ఒక పదహారు గుంటలకి నెట్ హౌస్ వేయించుకున్నాము. దీంట్లో కంప్లీట్ ఆకుకూరలే చేస్తాము. సో మనకేమంటే మన కస్టమర్స్కి క్వాలిటీ ఆకుకూరలు ఇచ్చే ఉద్దేశంతో ఏం చేస్తామంటే బయట ఓపెన్ ఫీల్డ్లో కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, ఆ పాలకూర కానీ తోటకూర కానీ చేసి కల్టివేట్ చేసినప్పుడు. సో దాన్ని ఓవర్కమ్ చేసే ఉద్దేశంతో అంటే ఆ రిస్క్ కొద్దిగా తగ్గించుకునే దాంతో ఏం చేసినామంటే ఈ నెట్ హౌస్ వేసుకున్నాము. దీంట్లో ఇప్పుడు ఒక ప్రజెంట్ ఒక నాలుగు రకాల ఆకుకూరలు వేసినాము. కొత్తిమీర, మెంతెం కూర, గంగవావిలి, పాలకూర ఉంది. కూరగాయలు స్టార్ట్ చేసుకునే వాళ్ళు కూరగాయలు ఫస్ట్ స్టార్ట్ చేసుకునే కంటే ముందు ఆకుకూరలు చేస్తే కొద్దిగా ఆకుకూరలు పండించడము సులభము. Max thirty days thirty five days వరకు అన్ని ఆకుకూరలు వచ్చేస్తాయి. మీకు ఏమన్నా అంటే ఫస్ట్ టైం స్టార్ట్ చేసే వాళ్ళు ఏమైనా ఇబ్బంది అయినా కూడా మళ్ళీ థర్టీ డేస్లో మీరు రికవర్ కావచ్చు. ప్లస్ ఆకుకూరలో నష్టం అనేది ఉండనే ఉండదు. సో ఫస్ట్ ఎవరైనా చేసుకునే వాళ్ళు ఆకుకూరలు చేసుకోవచ్చు. దాంట్లో మేమంటే మేము కొద్దిగా విత్తనం వేసే కొద్దిగా టెక్నిక్ అంటే పాలకూర వేసే టెక్నిక్ ఆల్మోస్ట్ మేము ఒక హాఫ్ గుంటలో దాదాపు వంద కేజీల వరకు తీస్తాము. సో దాంట్లో ఏమంటే మొత్తం టెక్నిక్ అంటే విత్తనం వేసుకునే విధానంతో మాకు వస్తుంది. ఇక్కడ మా ఫామ్లో ఈ ఆహారసిరి ఫామ్లో ఇక్కడ ఏమి అంటే ఆకుకూరలు కొద్దిగా అంటారు, కొద్దిగా ప్రత్యేకంగా పెంచుతాము. దీన్ని ఆకుకూరలకి ఏంటంటే సపరేట్ మేమైతే నాలుగు ఫీట్లు బెడ్ రేజ్ చేస్తాము. బెడ్ రేజ్ చేసేసి ఒక మూడు డ్రిప్పులు వేస్తాము. ఎందుకంటే సమ్మర్ కాబట్టి కొద్దిగా వాటర్ స్ప్రెడ్డింగ్ తక్కువ ఉంటుంది అని చెప్పి మూడు వేసినాము. అదే కొద్దిగా వానకాలము చలికాలం అయితే మీరు రెండు వేసుకున్నా సరిపోతుంది. నాలుగు ఫీట్ల బెడ్కి వేసుకొని ఒక్కొక్క ఆకుకూర వేసుకునే విధానం. ఇప్పుడు దీంట్లో ఇది ఇది గంగవావిలి కూర, దీన్ని చల్లేసినాము. అంటే మామూలు అందరు రైతులు చల్లినట్టే చల్లినాము. కాకపోతే ఈ బెడ్ సిస్టంలో ఉండడం వల్ల ఏంటంటే మనకు క్వాంటిటీ అనేది తెలుస్తుంది. ఒక బెడ్కి ఎంత క్వాంటిటీ అనేది తెలుస్తుంది. ఈ బెడ్ లెంత్ వచ్చేసి ముప్పై మీటర్ల పొడవు ఉంటుంది. ఏ బెడ్ ఎక్కడన్నా కూడా యూనిఫామ్గా చేసుకుంటాము. ముప్పై మీటర్ల కంటే బెడ్ లెంత్ పెంచము. విడ్త్ ఆకుకూరలకి నాలుగు ఫీట్లు పెట్టుకుంటాం, ఐదు ఫీట్ల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మీకు తెంపడం ఐదు ఫీట్లు నాలుగు ఫీట్లు ఎందుకు పెట్టుకుంటాము అదంటే మీకు ఇక్కడ చేయి పెట్టినా ఒక ఫీట్ ఉన్నారు, అటు నుంచి పెట్టినా కూడా ఒక టూ ఫీట్ ఫీట్ ఉన్నర రెండు ఫీట్లు పోతుంది. అంటే మనుషులు రెండు సైడ్లు తెంపుతున్నా కూడా మీకు ఈజీగా తెంపుతారు. మీరు ఇంకా ఎక్కువ పెట్టుకుంటే ఏంది అంటే మధ్యలో మీకు తెంపడము హార్వెస్టింగ్ కష్టం అవుతుంది. మినిమం ఒక వన్ ఫీట్ హైట్కి చేస్తాం. చేస్తే ఏంటంటే మీకు సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్గా ఉన్నప్పుడు మీకు రూటు లోపల మంచిగా స్ప్రెడ్ అవుతుంది, పైన మీకు ఆకు కానీ చాలా పెద్దగా వస్తుంది. ఇది కొద్దిగా మనకు చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి దీంట్లో ఏం చేస్తామంటే వన్ is to ten దూరం పడితే మీకు పెద్దగా వస్తుంది, మొక్క పెద్దగా వస్తుంది. సో అందుకే ఏం చేస్తామంటే ఒక వంద గ్రాములకు ఒక కిలో సన్న ఇసుక కలిపి చల్లుతాము. సో దానివల్ల మీకు ఏమి అంటే దూరం దూరం యూనిఫామ్గా పడితే దూరం దూరంగా వస్తే మీకు ఆకు చెట్టు చాలా పెద్దగా అవుతుంది. మామూలుగా బయట దగ్గర వేసుకుంటే మీకు ఆకు చిన్నగా వస్తుంది, మీకు వెయిట్ రాదు. ఈ బెడ్ పైన మెంతెం కూర వేసినాము, ఈ బెడ్ పైన కొత్తిమీర వేసినాము. కాకపోతే సడన్ టెంపరేచర్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇంకా అంత అనుకున్నంత క్వాలిటీగా రాలేదు. అందుకే దీనిపైన ఏం చేసినామంటే మళ్ళీ ఇంకొక లేయరు ఇట్లా క్రాప్ సపోర్ట్ కవర్ వేసినాం అనమాట. సో the temperature కొద్దిగా తగ్గించడానికి ఈసారి ఫార్టీ సిక్స్ వరకు ఫార్టీ సెవెన్ వరకు వెళ్ళినది కాబట్టి మెంతెం కూర బాగా ఎక్కువ ఎండిపోవడం, కొత్తిమీర జర్మినేషన్ ఎండాకాలంలో ఇది ఒక ప్రాబ్లమ్ ఉంటుంది. ఇప్పుడు గత టెన్ డేస్ నుంచి వర్షాలు పడడం, కొద్దిగా చల్లగా అవడం వల్ల ఇప్పుడు కొద్దిగా జర్మినేట్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ దాదాపు అంటే సమ్మర్ కోసం అదని చెప్పి పాలకూర ఎక్కువ వేసినాము. ఆల్మోస్ట్ టెన్ ట్వెల్వ్ బెడ్స్ వేసినాము. మన దగ్గర స్పెషాలిటీ వచ్చేసి పాలకూర అంటే ఆల్మోస్ట్ ఒక్క బెడ్కి దాదాపు వంద కిలోలు ఈల్డ్ తీస్తాము మన దగ్గర. సో ఈల్డ్ ప్లస్ ఒకటి క్వాలిటీగా మీరు చూస్తే ఎక్కడ కానీ మచ్చలు కానీ ఆకు తినడం కానీ ఇట్లాంటివి కానీ మన దగ్గర ఉండవు. సో దీనికి ఏమి ఏదంటే దీనిలో వేసే విత్తనం వేసే విధానం మామూలు జనరల్గా అందరూ రైతులు చల్లుతారు. చల్లడం వల్ల దగ్గర దగ్గర పడ్డప్పుడు మీకు ఆకు వెడల్పు రాకపోవడము, చిన్న చిన్న ఆకులు ఉండే. మన దగ్గర మినిమం చూస్తే మీకు ఇక్కడ చూస్తే ఆకు సైజు చాలా పెద్దగా వస్తుంది, క్వాలిటీగా వస్తుంది. ఎక్కడ మీకు మచ్చలు కానీ ఎక్కడ ఆకులు తిన్నట్టు కానీ ఎక్కడ ఉండదు. సో విత్తనం ఏదంటే ఆకుకూరలు మీకు ఎక్కువ క్రాప్ డ్యూరేషన్ వచ్చేవి ఎప్పుడైనా దూరం దూరం ఎంత విత్తనం దూరం వేసుకుంటే మీకు అంత పెద్దగా వస్తుంది. దగ్గర వేసుకుంటే ఆకు చిన్న చిన్నగా ఉండి మీకు ఏమైందంటే వెయిట్ రాదు. సేమ్ అదే ప్లేస్లో అంటే తక్కువ వెయిట్ వస్తుంది. మీకు దూరం వేసుకోవడం వల్ల ఏమైందంటే దూరం వేసుకొని మీరు మంచిగా అంటే soil preparation, nutrition management correct చేసుకుంటే మీకు పాలకూర దాదాపు మినిమం ఒక పది కటింగ్లు తీయొచ్చు. చేసి ఇప్పుడు బెడ్లో ఏం చేస్తాము అదంటే ఇట్లా సర్కిల్ గీసుకొని, అంటే జనరల్గా అందరూ చల్లుతారు, మేమేం చేస్తామంటే ఇట్లా సర్ సర్కిల్ గీసుకొని ఇట్లా ఒక్కొక్క ఇంచు రెండు ఇంచుల గ్యాప్తోని విత్తనం పెట్టుకుంటాం. సో అట్లా ఇప్పుడు చూస్తే ఈ లైన్కి చూస్తే ఒక ఆరు హోల్స్ వస్తాయి. ఇట్లా పొడవుగా చూస్తే దాదాపు ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందలు వస్తాయి. సో మీరు అంటే రూపాయి రెండు రూపాయలు వేసుకున్నా కూడా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అరగుంట భూమి కంటే తక్కువలో పదహారు వందల రూపాయలు మీరు దీంట్లో తీయచ్చు. మీరు చేసుకుంటే ఐదు గుంటల్లో ఆల్మోస్ట్ ఒక పది బెడ్లు వస్తాయి. పది బెడ్లు వస్తుంటే డైలీ ఎవ్రీ ఆల్టర్నేట్ డే చేసుకున్నా కూడా మీకు తక్కువలో తక్కువ ఒక పదిహేను వందల రూపాయలు అయితే ఒక బెడ్ నుంచి పాలకూర తీయొచ్చు మనము. ఇప్పుడు ఒకసారి కట్ చేస్తే ఇప్పుడు ఐదు బెడ్లు వేసుకున్నాం అనుకోండి, ఒకరోజు సగం బెడ్, ఒకరోజు సగం బెడ్, ఐదు చేస్తే మీరు అట్లా పది రోజులు చేయొచ్చు. టూ డేస్ గ్యాప్ ఇచ్చినారనుకోండి, పదిహేను రోజులకు తీసుకొని వస్తే మళ్ళీ కట్ చేసింది ఫిఫ్టీన్త్ డే మళ్ళీ వస్తుంది మీకు. సో ఒకసారి కట్ చేస్తే మీకు మళ్ళీ పదిహేనో రోజు రెడీ అవుతుంది. దాన్ని బట్టి ఏం చేస్తామంటే ఇప్పుడు మనం వేసుకున్నవి అట్లా ఫిఫ్టీన్ డేస్కి వచ్చేటట్టు డైలీ మనం ఒక వంద కిలోలు అమ్మేటట్టు ప్లాన్ చేసుకొని వేసినాం మేము. ఇట్లా కొత్తిమీర వేసినాం. కొత్తిమీర మెంతం కూర ఏం చేస్తుంటే ఇట్లా లైన్ గీసి వేస్తాము. కొత్తిమీర మెంతం కూర తక్కువ రోజులలో వచ్చే క్రాప్ కాబట్టి ఎక్కువ విత్తనాలు చల్లుకోవాలి. చల్లుకుంటే ఏంటంటే ఇప్పుడు మాకు ఒక లైన్లో దాదాపు ఒక రెండు మూడు కట్టలు వచ్చేటట్టు ప్లాన్ చేసుకొని వేస్తాం. అట్లా దీంట్లో కూడా చూస్తే ఏంటంటే దాదాపు ఒక ఇది బెడ్ కొద్దిగా చిన్నది ఉంది, ప్లేస్ తక్కువ ఉండడం వల్ల దీన్ని చిన్న బెడ్ చేసినాము. సో దీంట్లో దాదాపు ఒక నాలుగైదు వందల కట్టెలు వచ్చేటట్టు ప్లాన్ చేసుకున్నాం మేము. మీరు ఓపెన్ ఫీల్డ్లో కల్టివేట్ చేసినప్పుడు ఆకు ఇంత పెద్ద సైజు రాదు. దీన్ని కూడా ఏం చేస్తామంటే లైన్స్లా గీసుకొని దూరం వేస్తాం. ఇది కూడా పాలకూర లాగా మీకు ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి ఏదైనా పంట ఎక్కువ రోజులు ఉన్న పంట విత్తనం దూరం దూరం విత్తుకోవాలి. విత్తుకోవడం వల్ల ఏమేదంటే చూడండి, మీకు ఒక్కొక్క విత్తనము ఒక్కొక్క చెట్టులాగా అవుతుంది, ఆకు కూడా మీకు చాలా పెద్దగా వస్తుంది, క్వాలిటీగా వస్తుంది. సో దీనివల్ల ఏమేదంటే మీకు వెయిట్ పెరుగుతుంది. మీకు తక్కువ ప్లేస్లో ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇట్లా విత్తనం ఎంత పద్ధతిగా వేస్తే మనకు ఈ అవుట్పుట్ అనేది కూడా అంత పద్ధతిగా అంత మంచి అంత మంచిగా వస్తుంది. మామూలుగా హార్టికల్చర్ క్రాప్లో పండ్ల తోటల కంటే కూరగాయల తోటల్లో తొందరగా ఇన్కమ్ ఎక్కువ తొందరగా ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఆకుకూరలలో ఉన్న లాభము కూరగాయలలో కూడా ఉండదు. సో దానికోసం మనం ఏం చేసినామంటే మేము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎట్లాంటి డిస్టర్బ్ కాకుండా మేము ఒక ఎనిమిది రకాల ఆకుకూరలు ఎప్పుడు రెగ్యులర్గా ఇవ్వాలని పెట్టుకున్నాము. సో సీజనల్ బట్టి వాతావరణ ఇబ్బందులతో అట్లీస్ట్ నాలుగు రకాల ఆకుకూరలు ఖచ్చితంగా కస్టమర్లకు ఇచ్చే ఉద్దేశంతో ఏం చేసినామంటే ఈ పదహారు గుంటల నెట్ హౌస్ వేయించుకున్నాము. సో దీంట్లో ఏంది ఏదంటే మనకు పెస్ట్ ఓపెన్లో ఉన్నప్పుడు కొద్దిగా పెస్ట్ మేనేజ్మెంట్ కష్టం ఉంటుంది. ఇది క్లోజ్డ్గా ఉండడం వల్ల దీని లోపల మైక్రో క్లైమేట్ క్రియేట్ అయిపోయి మీకు పంట క్వాలిటీగా ఉంటుంది. ప్లస్ మీకు బయట ఒక ఎకరాల పండించే పంట దీంట్లో అరెకరంలో తీయొచ్చు. సో దానికి ఏం చేసినాము అంటే మేము ఈ బెడ్ సిస్టము, విత్తనం వేసుకునే విధానం ఇవట్లన్నీ అన్నీ ప్లాన్ చేసుకొని డైలీ ఒక మూడు వందల కిలోలు ఆకుకూరలే అమ్మేటట్టు మేము ప్లాన్ చేసుకొని ఈ పదహారు గుంటల్లో మాకు ఇరవై తొమ్మిది బెడ్లు వచ్చినాయి. ఇప్పుడు నాలుగు ఫీట్ల వెడల్పుతోని ముప్పై మీటర్ల పొడవుతోని ఒక ముప్పై బెడ్లు వచ్చినాయి. దాన్ని ఏం చేసినామంటే ఒక నాలుగు రకాల ఆకుకూరలు ఎండాకాలం కోసం వేసినాం కాబట్టి ఎండాకాలం పాలకూర ఏవైతే డిమాండ్ ఉండేవో దానికి తగ్గట్టు వేసుకున్నాము. సో దీంట్లో ప్రజెంట్ నాలుగు రకాల ఆకుకూరలు డైలీ ఒక రెండు రెండు వందల నుంచి మూడు వందల కిలోలు ఇచ్చే ఉద్దేశంతో వేసుకున్నాం. సో అట్లా ఏమవుతుంది అంటే డైలీ ప్రతిరోజు ఇన్కమ్ ఉంటుంది. అంటే అట్లీస్ట్ మన మెయింటెనెన్స్ ఖర్చులు ఇవి ఎల్లదీసిన ఇంకొక పంటతో వచ్చే డబ్బులు మనకు లాభం కనిపిస్తుంది. చాలా కంపెనీస్ ఉన్నాయి, మనకు తెలిసిన ఉంటారు. ఒక కంపెనీ ద్వారా మనము ఈ నెట్ హౌస్ వేయించుకున్నాము. ఇది మనం వేయించుకుని పదహారు గుంటలకి అప్పుడు మనం వేయించుకున్న దానికి మూడున్నర లక్షల దాకా ఖర్చు అయ్యింది. పైన వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ నెట్తోని సైడ్కి ఇన్సెక్ట్ నెట్, అంటే ఎట్లాంటి లోపలికి దోమ కానీ ఎట్లాంటివి రాకుండా సైడ్ మొత్తం ఉన్నది ఇన్సెక్ట్ నెట్. సో దీన్ని ఇప్పుడు మనం కరెక్ట్గా చేసుకుంటే దీంట్లో పెట్టిన పెట్టుబడి మనం ఆరు నెలల్లో తీసేయచ్చు. స్టార్టింగ్లో అంటే కూరగాయలు చేయలేకున్న వాళ్ళు కూడా అట్లీస్ట్ మినిమం నాలుగు రకాల ఆకుకూరలు పండించుకుంటే మీకు రెగ్యులర్ ఆదాయం ఉంటుంది, రిస్క్ తక్కువ ఉంటుంది. ఏదన్నా ఫస్ట్ పంటలు ఏదైనా మీకు నష్టం వచ్చినా కూడా మళ్ళీ తొందరగా మళ్ళీ ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజులలో మళ్ళీ మీరు రికవర్ కాగలుగుతారు.